సుబ్రహ్మణ్య చరిత్ర అనగానే అందరికీ స్కంద పురాణం గుర్తుకు వస్తుంది. ఇది సహజం. స్కంద అని పేరు ఉన్నందువల్ల ఆ పురాణమంతా కుమారుడినే చెబుతుంది అనుకుంటూ ఉంటారు. కానీ స్కంద పురాణంలో అనేక విషయాలున్నాయి. వాటిలో కుమారస్వామి చరిత్ర కూడా ఉంది. స్కాందంలో పెద్దదైన కాశీఖండాన్ని స్కందుడు అగస్త్య మహర్షికి ఉపదేశించారు కనుక ఈ పురాణానికి స్కాందం అనే పేరు వ్యాసుల వారు పెట్టి ఉండవచ్చు. శివపురాణంలో కొద్దిగా విస్తృతంగా ఉన్న కుమార చరిత్రను ఆధారంగా చేసుకొని కాళిదాస మహాకవి కుమార సంభవాన్ని రచించారు. దక్షయజ్ఞ ఘట్టం దాదాపు అన్ని పురాణాల్లో కనిపిస్తుంది. అదే సమయంలో కుమార జననం కూడా నామమాత్రంగా దర్శనమిస్తుంది. అందువల్ల దాదాపు అన్ని పురాణాలు సుబ్రహ్మణ్య స్వామిని కీర్తించాయని చెప్పవచ్చు. ఇకపోతే ఆదికావ్యమైన రామాయణంలోనూ మహాభారత అరణ్య పర్వంలోనూ కుమారచరితం కనిపిస్తుంది. పాణిని మహర్షి రచించిన అష్టాధ్యాయ సూత్రాలకు పతంజలి మహర్షి రచించిన మహాభాష్యంలో స్కంద ప్రసక్తి విపులంగా ఉంది. ఇలా చెప్పుతూ పోతే ఒకటేమిటి, సమస్త గ్రంథాల్లోనూ కుమార ప్రసక్తి ఉండనే ఉంటుంది. ఆయన సేనాపతి కదా, ఆయనను అతిక్రమించడం ఏ కవికి తరం కాని పని. అందరికీ మాటలను ఇచ్చే ఆ స్కందస్వామిని గురించి మాటలలో చెప్పుకోవడం చాలా కష్టమైన పని అయినప్పటికీ దత్తస్వామి సద్గురు అనుగ్రహంతో ఆయన కథను చెప్పుకుందాం. ముందుగా మనం కుజగ్రహోత్పత్తిని చెప్పుకుందాం. దక్షయజ్ఞ ఘట్టం అయిన తరువాత పరమేశ్వరుడు సతీ వియోగ భారంతో కైలాసాన్ని చేరి ఘోర తపస్సును ఆరంభించాడు. అలా వేల సంవత్సరాలు తపస్సమాధిలో గడిపిన తరువాత ఒకనాడు ఆయన మెల్లగా తన మూడు కళ్ళను తెరిచారు. బాహ్య ప్రపంచానికి వచ్చిన శివుడి నుదుటికి చెమట పట్టింది. ఆయన ఆ చెమటను తీసి భూమిపై విదిలించాడు. చిత్రంగా ఆ చెమట నుండి ఒక బాలుడు పుట్టుకొచ్చాడు. బాలుడంటే సామాన్య బాలుడు కాదు. ఇంతకు ముందు ఎన్నడూ ఎవ్వరూ చూసి ఉండని తేజస్సుతో, దివ్య కాంతితో, బంగారపు రంగుతో, నాలుగు భుజాలతో వెలిగిపోతున్నాడు ఆ బాలుడు. ఇంతటి గొప్ప బాలుడు పుట్టి పుట్టగానే బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. ఈ ఏడుపుతో శివుడికెక్కడ కోపం వస్తుందో, ఏ అనర్థం జరుగుతుందో అని భయపడ్డ భూమాత సుందర స్త్రీ రూపాన్ని ధరించి ఆ పిల్లవాణ్ణి ఎత్తుకుని ఒడిలో పడుకోబెట్టుకుని తన స్తన్యాన్ని ఇచ్చింది. తల్లిపాలు తాగి ఆ పిల్లవాడు ఏడుపు ఆపేశాడు. సతీదేవి లేదే, ఈ పిల్లవాణ్ణి ఎలా పోషించేది అని ఆలోచిస్తున్న శివుడికి భూదేవి చేసిన శిశుసేవ చాలా సంతోషాన్ని ఇచ్చింది. అప్పుడు శివుడు చిరునవ్వుతో, భూదేవి, నువ్వు నిజంగా ధన్యురాలివి. నా చెమట నీపై పడడం వల్ల పుట్టిన పిల్లవాడికి నువ్వు తల్లివయ్యావు. ఇకపై ఈ శిశువును నువ్వే పెంచు. నా స్వేదజలం వల్ల పుట్టినప్పటికీ మూడు తాపాలకు దూరమైన వాడై ప్రజలకు కలిగే తాపత్రయాలను దూరం చేసేవాడవుతాడు. వీడు భౌమ అనే పేరుతో ప్రసిద్ధమవుతాడు. ఆ రకంగా నిన్ను కూడా ప్రసిద్ధురాలుని చేస్తాడు.
భూమికి కలిగిన సంతానం కనుక భౌమ అని పేరు వచ్చింది. భూమిని దానం చేసేంత గుణవంతుడవుతాడు. ముందు ముందు నాకు కూడా సంతోషాన్ని కలిగిస్తాడు. అందువల్ల ఈ పిల్లవాడిని జాగ్రత్తగా పోషించు అని అన్నాడు శివుడు. శివుడి మాటలు విని భూదేవి చాలా సంతోషించింది. ఆ శిశువును తనతో పాటు తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా పోషించసాగింది. ఆ బాలుడు కొద్దిగా పెద్దవాడయ్యాక కాశీనగరంలో శివుడిని గురించి అనేక సంవత్సరాలు తపస్సు చేశాడు. ఆయన అనుగ్రహంతో గ్రహత్వాన్ని పొంది శుక్రలోకం కంటే శ్రేష్టమైన దివ్యలోకానికి అధిపతయ్యాడు. భౌముడికి కుజుడు అని మరి ఒక పేరు కూడా ప్రసిద్ధిలోకి వచ్చింది. అలాగే అంగారక, మంగళ అనే పేర్లు కూడా వచ్చాయి. బాలగ్రహ దోషాలను పోగొట్టుకోవాలన్నవారు కుజగ్రహ శాంతి చేయాలి. సంతానం లేనివారు సంతానానికై అంగారక ఆరాధన చేయాలి. పెళ్లి కాని వాళ్ళు మంగళ గ్రహశాంతికై జపాలు చేయించాలి అని ఈ విధంగా జ్యోతిశాస్త్రం కుజుడి గొప్పతనాన్ని చెబుతుంది. కొందరు విద్వాంసులు కుజుడే కుమారస్వామి, కుమారస్వామికి గల శక్తులన్నీ కుజుడికి ఉన్నాయి, కానీ శివతేజస్సు నుండి కాక శివుడి చెమట నుండి జన్మించాడు కనుక గ్రహాధిపతి అయి ఖగోళాన్ని రక్షిస్తున్నాడని చెబుతున్నారు. శివుడు కుజ సంభవంతోనే తారకాసురుని సంహరించాలి అనుకున్నారు. కానీ కుజుడు చెమట నుండి పుట్టడం వల్ల అది కుదరలేదు.